హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా మొన్న వ్లాగ్ పెట్టానుగా, దాని కంటిన్యూయేషన్ అనమాట ఇది. సేమ్ డే రోజు. యాక్చువల్‌గా అనుకోలేదు. ఆహ్, మమ్మీ, డ్యాడీ వాళ్ళు ఇంట్లోనే అనుకున్నారంట. ఇలా రెస్టారెంట్‌కి వెళ్తాం కదా! వెళ్తూ వెళ్తూ ఎలాగో ఇంటికొచ్చేటప్పుడు అక్కడ Shopping చేద్దాము. టెడ్డీ హ్యాపీ వాళ్ళకి ఏదైనా డ్రెసెస్ కొనిద్దాము మంచివి అనేసి. సో, ఇంకా వచ్చే దారిలో చెప్పారు ఇలా అనేసి. అప్పటికి చెప్పాం నేను సుదర్శన్, ఇప్పుడు ఎందుకు వద్దు, ఆహ్, మొన్ననే చాలా కొనిచ్చాము ఉన్నాయి అట్లా అనేసి చెప్పాం. లేదు లేదు బాబు, వాళ్ళ బర్త్‌డేస్ కూడా ఇక్కడ చేసుకోరు కదా! ఆహ్, మీరు తిరుపతికి వెళ్తారు, ఇంకా ఇక్కడ మేమేమైనా ఏదైనా కొనిస్తే బావుంటుంది పిల్లలకి అనిపిస్తా ఉంటుంది. సో, ఎలాగో వచ్చారు కదా! డ్రెస్సెస్ అయినా కొనిస్తాము తీసుకోండి అన్నట్టుగా చెప్పారు. సరే అనేసి ఇంకా Shopping కి వెళ్దాము అనుకున్నాము. యాక్చువల్‌గా ఫుల్‌గా తినేసి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుందామా, నిద్రపోదామా కొంతసేపు అన్న ఫీలింగ్‌లో ఉన్నాము. మెయిన్‌గా మా సుదర్శన్‌కి అయితే పాపం నిద్ర వస్తా ఉంది కొద్దిగా. ఇంకా టెడ్డీకి కూడా ఇంటికి వెళ్ళిపోదాము అంటానే ఉండింది. ఆహ్, ఇంకొక సైడ్ ఏమంటే మమ్మీ డాడీ వాళ్ళకి కూడా టైర్డ్ అయిపోయారు వాళ్ళు కూడా పాపం చాలా. ఆహ్, ఎ- ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామనే ఉంటుంది. కానీ మ ఇప్పుడు వెళ్ళ ఇప్పుడు కుదరలేదు అనుకోండి, మళ్ళీ రాము కదా! అందుకనేసి డాడీ వాళ్ళు ఏమంటే ఆహ్, లేదు వెళ్ళి ఆహ్, అలా దారిలోనే కదా తీసుకొని వెళ్ళిపోదాము అని ఫోర్స్ చేశారు. సో, అందుకనేసి సర్లేరా ఫైవ్ మినిట్స్ అయిపోతుంది వెళ్ళిపోదాము <laughs> అనేసి అన్నాను. ఇంకా ఇలా వెళ్తుంటే వచ్చిన దారి కాకుండా ఇది ఇంకొక వే అనమాట. సో, ఆ వేలో వెళ్తుంటే అన్నీ మా ఓల్డ్ మెమరీస్ అన్నీ ఆహ్, మాట్లాడుకుంటూ వెళ్ళాము.
ఒకప్పుడు తినేవాడిని.
నాని,
మమ్మీ బులాती है देखो.
ఆ, చెప్పమ్మా.
నీకు ఇంకా ఆకలిస్తుందా?
అదో చర్మాస్ డాడీ ఇసుకు చమే ఐసో చర్మాస్.
ఆ, ఇదే చర్మ.
ఇదే బాబా, దీంట్లో మా డాడీ నాకు బ్యాగీ ప్యాంట్ కొనిచ్చారు
బ్యాగీ ప్యాంట్.
ఇది నువ్వు
ఆ, చిన్నప్పుడు.
ఇషహతని బచ్చాంకు బాబు,
ఆ.
ఆ, ఇక్కడ ఎక్కడ ఆపుతాము?
ఇక్కడ ఆపుదాం. వాళ్ళ అమ్మకు కొన్నారు, కూతుళ్ళకు కొంటారు.
నిద్ర వస్తుంది.
లేదులే,
ఫేమస్ ఫేమస్.
ఆ, చర్మాస్ ఫేమస్ మంచి
జీన్స్ ప్యాంట్లు అవి తీసుకుందరు కానీ అక్కడ.
ఇక్కడ ఎక్కడ పార్కింగ్ లేదు అంకుల్.
జీన్స్
అయ్యో, వాళ్ళు చెప్పుకుంటారు చర్మాసులు మా నాన్న ఇప్పించారని.
ఏదన్నా మల్టీప్లెక్స్లో.
ఇది ఇక్కడ ఒక
ఉంది. తాజ్ హోటల్, తాజ్ మహల్,
పోయి తిన్నాం, రెండు మూడు సార్లు తిన్నాం.
తాజ్ మహల్ హోటల్ ఉందండి అది తాజ్
ఇది టేస్ట్ ఉంది చాలా.
ఇక్కడ లేదు. శాంసంగ్.
Taj
టేస్ట్.
ఓ హ్యాపీ. ఆ హోటల్లో నాన్న నాకు బూ తినిపించారు చిన్నప్పుడు.
Mahal. Huh? What?
Taj Mahal చూడు, ఇప్పుడు మీరు తింటున్నారా? నేను కొన్ని ఇయర్స్ ముందు తిన్నా అక్కడ.
Uh, ఎన్ని
అన్నపూర్ణ హోటల్ కూడా.
ఇదిగో ఈ కృష్ణ గోల్డ్ దాంట్లో మీ అమ్మ ఫస్ట్ బర్త్డేకి ఉంగరం కొన్నా.
ఉమ్, అన్నపూర్ణ. ఆ, అయ్యో ముందే చెప్పాలి కదా, నేను వీడియో తీసుంటాను.
ఇక్కడికి వచ్చి ఏజీ కాలనీలో అని నెల్లూరు వహీదావను
ఆ.
ఆ,
उनकी అమ్మి my ఆకులి.
అవు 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 అవు. No, no.
First birthday భలే గ్రాండ్గా చేసాము, చాలా మంది వచ్చారు.
ఆ, ట్యూషన్ పిల్లలే.
మంచి పింక్ కలర్ ఫ్రాక్
ఆ, ట్యూషన్ పిల్లలు
ట్యూషన్ పిల్లలు.
నాన్న నాన్న ట్యూషన్.
ఫ్యామిలీ.
రింగ్ వేసి చైన్ వేసి అన్నీ చేసా.
ఏ అక్కడ చూడు అవన్నీ ఏమవి?
Pigeons.
Pigeons.
Pigeons, pigeons, pigeons. ఇది pigeon state.
అది ఇది జీపీఎస్ Post office బాబు, పెద్దది.
State. ఆవు ఆవు ఆవు.
ఆ, అవును అంకుల్, జేపీఓ పోస్ట్ ఆఫీస్.
జీపు పెద్ద Hyderabad
సుల్తాన్ బజార్ కిధర్ హై? సుల్తాన్ బజార్.
సామ్నే. ఈ బిగ్ బజార్ ఇది,
గవి.
ఊరికే మాట్లాడుతూ ఉంటా.
first big Bazaar Hyderabad.
South India shopping mall mummy.
ఇదిగో సౌత్ ఇండియా.
South India.
అబ్బా ఇక్కడికి వెళ్దాం పదా.
వెళ్ళే దారిలో వస్తుంది బుజ్జి, అక్కడ వెళ్ళిపోదాం సౌత్ ఇండియా సరిపోదు.
సరే పద. Dilsukhnagar మే గయింగే లో డాడీ.
Dilsukhnagar లో తీసుకుందాం.
అమ్మా
అవులే,
అక్కడైతే కొంచెం మనకు తెలిసిన అంగళ్ళు కాబట్టి ట్రాఫిక్ తెలుస్తాయి.
అమ్మా, నేను డీకా నాన్న ఇక్కడే ఉంటాం.
అది పార్కింగ్ ఉంటుంది అక్కడ.
పార్కింగ్
నాన్న వస్తారంట, నువ్వు ఉండు
నాన్న వెళ్తావా?
ఎవరి
నేను డీకా నేను డీకా ఇక్కడే ఉంటాం.
కార్లో.
మీకోసం వెళ్ళేది అక్కడ.
హా? వస్తా అమ్మని ఇక్కడే ఉంటా కారులో.
నీకోసమే సైజు కావాలి కదా.
ఏం కాదు,
అదే ఈ ఇది బిగ్ బజార్ అసలు.
ఇదే అక్కడ వెళ్ళు రెడ్డా మాల్స్
ఇది బిగ్ బజార్.
హ్యాపీ ఆ కప్స్ చూడు, ఎంత
నా సైజ్.
ఏ అందరు
పెద్ద కప్స్ ఉన్నాయో,
ట్రోఫీస్.
ట్రోఫీస్.
బిగ్ బిగ్ బజార్
ఒక రూమ్ అనుకోబా, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నావు. చాలా అంటే చాలా సైలెంట్గా ఉన్నప్పుడు ఏ లేదు అరిసినట్టు అనిపిస్తుంది కదా కదా నీకు కదమ్మా
వీళ్ళు పార్కింగ్ कैसे पैसे
ఏమో పార్కింగ్ లేదు, ఏమి లేదు.
డీకా.
అది కోటి,
ఒకవేళ రూమ్ చాలా
కోటి,
ఇదంతా కోటి
కోటి కోటి
ఇదంతా కోటి నానా.
Shopping బజార్
అంటే
కోటి అంటే కోటి,
అంటే చీప్ అండ్ బెస్ట్ Shopping అనమాట.
అమ్మ చెప్పు.
అదే స్ట్రీట్ నేమ్ కోటి.
ఆ,
గాంధీ బజార్ లాగా
అవును, చీప్ అండ్ బెస్ట్,
గాంధీ
గాంధీ రోడ్డులో మనకి తిరుపతిలో,
చీప్ అండ్ బెస్ట్ మోసం చేస్తున్నారు.
తెలీదు.
అన్నీ దొరుకుతాయి, చీప్గా ఉంటాయి అన్నమాట.
బెంగళూరులో జయనగర్ ఇవన్నీ ఉన్నాయి, ఎంజీ రోడ్డు అలా అలా అన్నమాట.
ఓ గోపి రోడ్ ఇది
ప్లాస్టిక్ ఫ్లవర్ వాజులు ఏందేందో కొనుక్కొచ్చుకునే వాళ్ళం మేము
గోపి రోడా
కదా.
వెళ్ళేప్పుడు.
కోటి.
కోటి
నేరుగా పోనీ బాబు,
ఇక్కడ చాలా ఉంటాయి నాన్న బుక్స్.
ఫ్రాకులు.
ఏ మంచి బాబా
బుక్ షాప్ ఇదే రైట్ సైడ్.
వస్తుంది కానీ కంట్రోల్
స్టేషనరీ కార్.
అన్నీ ఉంటాయి, తక్కువగా ఉంటాయి ప్రైజెస్ మనకి.
రోడ్డు
ఓ
టెడ్డోడు చూడు, నాన్నకు నిద్ర రాలా అంట. నాన్నకు నిద్ర వస్తే వాడు కూడా ఇంటికి వెళ్ళిపోదామని. ఇక్కడ అమ్మవారి విగ్రహం
సుల్తాన్ బజార్ ఇటు వెళ్ళాలి లెఫ్ట్.
ఎవరు ఫస్ట్
దిల్సుఖ్ నగర్
దిల్సుఖ్ నగర్
హైఫై ఇస్తారో వాళ్ళు
స్ట్రైట్.
హమే సుల్తాన్ బజార్ జాతే నీ డాడీ.
విన్. ఏ నాని ఫాల్
ఏంటి సుల్తాన్ బజార్
లెఫ్ట్లో
లెఫ్ట్ లెఫ్ట్ ఏమో అటు చూడు, సుల్తాన్ బజార్ అంటారు.
లెఫ్ట్ అది సుల్తాన్ బజార్,
లెఫ్ట్ సుల్తాన్ బజార్ అంతా బిజీ బిజీ ఏరియా హ్యాపీ, సూపర్ duper shopping happy.
ఇది కదా bank, post office, bank bank ఇది.
Andhra bank, Andhra bank
ఎంత బాగుంటుంది ఇదంతా.
అట్లుంటే బాగుండదు.
అదో ఇది, అదే ఇదే.
ఇక్కడంతా ఈ ఏరియా అంతా
ఇక్కడే అంతా వెళ్ళి కొనుక్కుంటాం మేము అన్నీ. ఇగో ఇక్కడ
Sultan Bazar బాబు ఇది.
ఆడు చూడు కొంచెం అమ్మవారిది.
అవునే.
వావ్, చిన్ని
అమ్మవారు
అదంతా సుల్తాన్.
అమ్మవారు
అది గో
ఇదిగో ఇదిగో బుక్స్,
సమోసా షాప్,
పుస్తకాలు.
ఇదంతా బుక్స్
ఇవన్నీ ఆ షాపులే.
వావ్.
బుక్స్.
ఓ బాబా వెళ్దు బాబా, స్టాప్ చే బాబా, స్టాప్
అదో గోకుల్ చాట్ ఇదే, అదో ఇది,
ఎందుకు స్టాప్ చేస్తారు?
స్టాప్
అదో బుక్స్.
గమ్ముగా ఇట్లా ఇట్లా.
కొనుక్కునేదానికి.
బాబా, బుక్స్ భలే ఉన్నాయి బాబా.
వా
ఇటువైపు కూడా ఉండేవి
ఉమ్.
ట్రిప్కి
లేపేస్తారు వాళ్ళు. ఇటు ఇటు ఉంటాయి.
అదే
వచ్చినట్టుంది.
కాచిగూడ మలక్పేట్.
Kachiguda Malakpet M G bus station.
చూడు బాబా వాడు.
నీకు తెలుగు వచ్చా నీకు?
ఇంగ్లీష్ మెహేనా?
ఓహో, English.
Right left.
ఓ left వెళ్ళి వెళ్ళాలి అంకుల్ మనము.
లెఫ్ట్ లెఫ్ట్
ఉమ్.
మలక్పేట్కి వెళ్ళాలి.
లెఫ్ట్ పోయింది రైట్.
Malakpet
ఇంకో బ్రిడ్జ్
మలక్పేట్
Malakpet
ఇంకో బ్రిడ్జ్
మలక్పేట్.
మలక్పేట్
ఉంది, ఇంకో బ్రిడ్జ్
ఉమ్.
మలక్పేట్.
Malakpet.
ఇటు కూడా ఉంది రైట్గా.
అమ్మో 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 చూడు,
ఉమ్.
చూసా చూసా ప చూడు.
లేడ్ సైన్స్.
అమ్మ
మూసీ నది ఇది కూడా.
ఉమ్, అదే మూసీ, ఇది మూసీ.
Wow, traffic jam, traffic jam.
Musi నది ఇదంతా మొన్న వర్షాలప్పుడు నిండిపోయి పగిలిపోయిందంట.
అప్పుడు నిండిపోయింది,
Wow,
నార్మల్ అయిపోయాయి చూడు ఇప్పుడే.
రోజు
అమ్మ స్విమ్మింగ్ చేస్తావు.
మళ్ళీ మామూలు అయిపోయింది.
బ్యాడ్ వాటర్ అది.
అవి వర్షం అని అవి.
ఆవు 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 ఆవు.
మా ఇల్లు అంటే మూసి ఆకుపై చేసుకుని కట్టారు ఇల్లు అన్నీ
అదే ఇది ఎన్ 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 ఎన్.
ఇవన్నీ.
పగిలిపోయింది.
అబ్బబ్బబ్బా! మా హ్యాపీతో అసలు వాడు పెరిగే కొద్దికి ఎక్కువ అతి అయిపోతా ఉంది. అప్పటికి నేను వాడిని తిడుతూనే ఉంటాను. అయినా స్టాప్ చేయదు. అబ్బా! ఎందుకులేండి. ఆహ్, ఇప్పుడు ఇది ఎడిట్ చేస్తూ ఉంటే ఏంది వీడు మాట్లాడుతూనే ఉన్నాడు, ఎంత డిస్టర్బెన్స్‌గా ఉంది అనిపిస్తా ఉంది. ఇంకా మా సుదర్శన్ పాపం అనిపించింది ఫస్ట్‌లో ఇక్కడ. ఏమంటే ఏ షాప్ వస్తే అక్కడ ఆపేయ్ బాబు అంటున్నాము. నేను, మమ్మీ, ఆహ్, డ్యాడీ ముగ్గురం కలిసి. పాపం మా సుదర్శన్‌కి పార్కింగ్ చూసుకోవాలి. అక్కడ అంతా అది మంచిదా కాదా, మళ్ళీ అది బాగాలేకపోతే ఇంకో దగ్గరికి తీసుకెళ్ళాలి కదా! సో, అవన్నీ చూసుకొని ఆపాలి మా సుదర్శన్. ఎట్లంటే అట్లా ఆపేయమంటున్నాము. అది కూడా చూసుకొని నవ్వుకుంటా ఉన్నా నేనిక్కడ. పాపం నిజంగా మా సుదర్శన్‌కి ఓపిక ఎక్కువ కాబట్టి ఎలాంటి వాళ్ళనైనా హ్యాండిల్ చేయగలుగుతాడు. ఇటు సైడ్ మమ్మల్నైనా, ఇంకెవరినైనా, ఎ ఎలాంటి వాళ్ళనైనా. ఇంకా తిరుపతిలోకి వెళ్ళామంటే ఎంత పెద్ద ఫ్యామిలీయో ఇంకా మీకు తెలుసు. ఎంత మంది ఉంటామో తెలుసు. మా అందరినీ అక్కడ కూడా ఇట్లా పాపం చాలా పేషెన్స్‌గా ఆహ్, మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే South India Shopping Mall. ఇది Dilsukhnagar లో ఉంటుంది. ఎప్పుడు ఇక్కడ వచ్చినప్పుడంతా మేము Dilsukhnagar కే వస్తుంటాం Shopping మాల్‌కి. అంటే ఇది అదే ఈ South India Shopping Mall కంటూ, ఇంకోటి చందన బ్రదర్స్, ఇంకా ఏదో దాని పక్కన పక్కన ఒక టూ షాప్స్ ఏమో ఉండాలి ఇంతకుముందు. సో, అట్లా మా మమ్మీ తీసుకొస్తా ఉండేది. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడంతా ఆంటీకి శారీస్ తీసుకొని వెళ్తా ఉండేదాన్ననమాట. సో, ఇప్పుడేమంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్‌కి అనవసరంగా వెళ్ళామే, ఇక్కడికి వచ్చుంటే బాగుండేది, ఇక్కడ ఎంత బాగున్నాయి అన్నీ అనేసి అనుకుంటున్నాను నేను మమ్మీ. ఇంకా టెడ్డీ కోసం, హ్యాపీ కోసం Shopping కి కాబట్టి వచ్చింది. ఇంకా డైరెక్ట్‌గా పైకి వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ అయితే ఈ ఫ్లోర్‌లో వచ్చేసి టెడ్డీకి సంబంధించిన, అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటాను. ఇక్కడ ఓన్లీ టెడ్డీకే ఉన్నాయి. సో, హ్యాపీకి కావాలంటే ఇంకా పైకి వెళ్ళాలి అని చెప్పారు. సో, మళ్ళీ పైకి వచ్చాము. ఇంకా నేనేమంటే హ్యాపీకి మోస్ట్‌లీ ఆన్‌లైన్‌లోనే తీసేసుకుంటా ఉంటాను. ఏమైనా ఆహ్, ట్రెడిషనల్ వేర్‌గా కావాలి అంటే శిరీష అంటుంటాను, తన దగ్గర ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. అదే డ్యాడీకి చెప్పా, డ్యాడీ నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసేస్తానులే డ్యాడీ, ఆహ్, టెడ్డీ టెడ్డీ కదా హ్యాపీకి అనేసి అంటే, ఆహ్, ఎట్లో వచ్చాం కదమ్మా చూద్దాము, నచ్చకపోతే మళ్ళీ నువ్వు ఆర్డర్ చేసేసుకుందువులే ఆహ్, అనేసి అన్నారు. ఆయన ఇంకా చూద్దాం అనేసి వచ్చాము. ఎలా ఉంటాయో తెలీదు. యాపీ సైజ్‌కి ఇక్కడ ఆహ్, చిన్నప్పుడేమో ఒకసారి యాపీకి కొనిచ్చున్నారు లాంగ్ ఫ్రాక్ ఒకటి ఇక్కడ. అది చాలా బాగుండింది. ఇదిగో డ్యాడీకి ఏమంటే ఇక్కడ ఆల్రెడీ మా సుదర్శన్ పైకి వచ్చేస్తున్నాడు. వచ్చేసి డ్రెస్సెస్ చూసేస్తున్నాడు అప్పుడే. కొంచెం హెల్ప్ చేద్దాము తొందరగా అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేసి. మా డ్యాడీకి ఏమంటే ఒక శారీ డ్రెస్ ఉంది, అది అక్కడ పెట్టున్నారు, డిస్ప్లే చేస్తున్నారు. సో అది కావాలంట. అలాంటి డ్రెస్ ఉంటే చూపించండి అనేసి అడుగుతున్నారు. మా సుదర్శన్ ఏమంటే నార్మల్గా క్యాజువల్గా ఉంటాయి కదా, సో అట్లాంటివి చూస్తూ ఉన్నాడు. అంటే ఫ్రాక్ టైప్ నార్మల్గా తీసుకుంటా ఉంటారు సుదర్శన్ వాడికి అలాంటివి అనమాట. ఇంకా డాడీ ఏమంటే బర్త్డేకి ఏమీ తీసిలేదు కదా, ఒక మంచి గ్రాండ్గా ఉండే డ్రెస్ ఒకటి లాంటివి తీసిద్దాము బాగుంటుంది అనేసి. ఇంకా శారీ డ్రెస్ నచ్చిందిగా, ఇంకా దాంట్లో టూ కలర్స్ చూపించారు వాళ్ళు. సో దాంట్లో ఒక ఆనియన్ పింక్, ఈ లావెండర్ కలర్ లాంటిది. సో ఫస్ట్ అయితే ఇది వేసి చూద్దాము వీడికి ఎలా ఉంటుంది. నాకు నచ్చింది చాలా నిజంగా చెప్పాలంటే. కొంచెం పెద్ద సైజే ఇది, అంటే వాడిని కింద బూట్స్ వేసుకొని ఉన్నాడు. సో అందుకనేసి అది కొంచెం హైట్ ఏమంటారు వాడికి సరిపోయింది అనిపిస్తుంది. కాకపోతే అది కొంచెం పెద్ద సైజే. ఇలాంటి డ్రెస్సెస్ ఏమంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటేనే బాగుంటుంది. అప్పటికప్పుడు ఆ ఇయర్ ఒక్కటే వస్తే చాలు అన్నట్టుగా కాకుండా. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ చేంజ్ ఏమో చెప్పారు వాళ్ళు. ఇంకా సుదర్శన్ అయితే ఇంత పెట్టి ఇప్పుడు అవసరమా బుజ్జి ఎందుకు అది అంటున్నాడు. నాకు అంత ప్రైస్ ఉంటుందనేసి అనుకోలేదు. నార్మల్గా ఫస్ట్ క్రైలో అట్లా అయితే two thousand five hundred three thousand ఎక్కువ అంటే ఆఫర్ ఉంటుంది కాబట్టి తీసుకుంటుంటాను. ఫోర్ థౌజండ్ ప్లస్ అనగా నాకు కూడా ఎక్కువ కదా ఇది అనిపించింది. కానీ క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా వీడికి వేసినాక ఇంకా ఇంకా నచ్చింది నాకు. యాపీకి కూడా చాలా నచ్చింది యాక్చువల్గా చెప్పాలంటే. కానీ మా సుదర్శన్ ఏమంటే వద్దులే బుజ్జి ఎందుకు చెప్పు ఇప్పుడు ఇది అంటానే ఉన్నాడు. ఇంకా సరే డాడీ డాడీ మమ్మీకి కూడా చాలా నచ్చింది, తీసుకో తీసుకో అని చెప్తానే ఉన్నారు. ఈ కాకపోతే ఈ కలర్ తీసుకుందామా, ఇంకొకటి ఉంది onion colour, onion pink colour, so అది తీసుకుందామా అనేసి కొంతసేపు చూసాము. మళ్ళీ వద్దనేసరికి ఇంకా తీసేసాం. నాకైతే చాలా నచ్చింది. ఈ సుదర్శన్ ఏమంటే ఏదో ఒకసారి వేసుకుంటుంది మళ్ళీ వేస్ట్, ఎందుకు అంకుల్ అంత పెట్టి ఇప్పుడు తీసుకోవడము అనేసి అన్నాడు. సరే అందుకనేసి ఇంకా తీపిచ్చేసాం ఇది. ఇంకా దాని తర్వాత కొన్ని ఘాగ్రా టైప్ ఘాగ్రా చోలీస్ ఉంటాయి కదా, సో అలాంటివి చూపించారు. ఇది కూడా చాలా బాగుంది, ఇది బాగుంది. ఇంకోటి వైట్ కలర్ కూడా బాగుంది. కాకపోతే ఈ ఘాగ్రా చోలీ టైప్ ఏంటంటే వాడికి జారిపోతూ ఉంటుంది. ఎంత టైట్ కట్టినా మీరు నాడా అలాంటిది ఉంటుంది కదా, అది కట్టామంటే టైట్ అయినా కిందకి జారిపోతూ ఉంటుంది, పదిసార్లు వస్తుంది మళ్ళీ కట్టమనేసి. సో అది ఆలోచించాను. వాడికి ఏమంటే ఈ మధ్య అందుకే లాంగ్ ఫ్రాక్స్ టైప్ కొంచెం ఫుల్గా ఉండేటివే తీసుకుందాము అనేసి అనుకున్నాను. లంగా జాకెట్ ఎప్పుడో రేర్గా తీసుకుంటా ఉంటాను. సో ఇంకా దీని గురించి అయితే అది ఆలోచించాను. బాగుంది, ఈ వైట్ కూడా చాలా నచ్చింది. అవి కూడా ఆల్మోస్ట్ అవే ప్రైస్లో ఉన్నాయి. మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్ చూద్దామని ఇటు వచ్చాము. మా సుదర్శన్ ఇక్కడ హ్యాంగ్ చేస్తున్నారు కొన్ని కొన్ని అలాంటివి చూశాడు. అవైతే అస్సలు నచ్చలేదు, అవి ఏదోగా ఉన్నాయి అసలు ఇక్కడ ఉండేటివి. నేను అక్కడ వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా మా సుదర్శన్ ఈ బటర్ఫ్లై డ్రెస్ అయితే చాలా నచ్చిందంట. నేను ఫస్ట్ రాగానే చూసాను, నాకు కూడా ఆ మోడల్ చాలా డిఫరెంట్గా ఉంది అనేసి. కానీ ఆ క్లాత్ ఏమంటే కింద ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది, నాకు అది అది కూడా ఎంతో త్రీ థౌజండ్ ప్లస్ ఎంతో ఉంది అది కూడా. కానీ అది నాకు అంతగా నచ్చలేదు ఆ క్లాత్. మోడల్ కొత్తగా అనిపించింది. ఇంకా ఈ pink and white colour frock అయితే లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది. దీని ప్రైస్ నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. ఇది కూడా త్రీ థౌజండ్ సంథింగ్ ఏమో ఉంటుంది అనుకుంటాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు అది. ఈ ఈ డ్రెస్ తీసుకుందామా, ఈ డ్రెస్ తీసుకుందామా, ఈ రెండిట్లో చాలాసేపు డిసైడ్ చేసుకోవడానికి టైం పట్టింది. నాకైతే ఈ ఈ బటర్ఫ్లై డ్రెస్ కంటే ఆ లాంగ్ ఫ్రాక్ నచ్చింది. కాకపోతే నేను చెప్పాను రీసెంట్గానే హ్యాపీ బర్త్డే రోజు ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ తీసుకుంటా ఉంటే వాడు ఒకసారి వేసుకుంటున్నాడు, మళ్ళీ వేసుకోవట్లేదు అనేసి. అందుకని కొంతసేపు ఆలోచించి లాస్ట్కి ఒక్క డ్రెస్ మాత్రం తీసేసుకున్నాము ఆ రెండిట్లో ఒకటి. అబ్బా! హ్యాపీకి అయితే చాలా టైం పట్టింది ఇలా షాప్ చేయడానికి. దాని తర్వాత ఇంకా టెడీ కోసం అనేసి కింద ఫ్లోర్కి వెళ్తున్నాం. కింద ఫ్లోర్కి వెళ్ళగానే టెడీకి తీసుకోవాలనుకునేసరికి చాలా మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. ఘాగ్రా అదే హాఫ్ శారీ టైప్, ఇలా చుడిదార్ టైప్ చూస్తున్నాను మా డాడీ. డాడీ అలాంటివి నాకు బాగుంటాయి, టెడీకి వద్దులేండి అని చెప్తా ఉన్నాను. ఇంకోటి ఏమంటే హాఫ్ శారీ అయినా తీసుకోమా అట్లా, అది అంటే అక్కడ డిస్ప్లే చేసి ఉంటారు కదా, అవి చూడగానే అవే చూపిస్తూ ఉన్నారు. డాడీ వద్దు టెడ్డీకి అలాంటివన్నీ అనేసి అన్నాను. ఇంకా ఇంకా ఇక్కడ త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. మమ్మీ అవి చూసి నువ్వైనా తీసుకో అని నన్ను అంటా ఉంది. నాకు వద్దు మమ్మీ, నాకేం వద్దు అని చెప్పాను. నా కోసం శారీకి మళ్ళీ కింద చూద్దామన్నారు. నాకు వద్దంటే వద్దని చెప్పాను. ఇంకా మమ్మీని, డాడీని, టెడీని, హ్యాపీని నలుగురిని ఇక్కడ కూర్చోపెట్టేశాము. ఇక్కడ కూర్చోపెట్టేసి నేను సుదర్శన్ వెళ్ళి సెలెక్ట్ చేసుకుని వస్తాంరా, అక్కడే కూర్చో అని చెప్పి నేను అన్నాను సుదర్శన్కి, ప్యాంట్ షర్ట్ తీసేసుకుందాం బాబా టెడీకి అనేసి. వాడికి అవి కొంచెం క్యాజువల్గా ఉంటాయి, ట్రెడిషనల్వి అంతగా మ్యాచ్ అవ్వవు అన్నట్టుగా ఇంకా ఇక్కడ వచ్చాము. ఇక్కడ రాగానే ఆ బ్లూ కలర్, లైట్ బ్లూ ఉంది కదా, టెడీకి ఇష్టం అది, బ్లూవో గ్రీనో దాని అదేం కలరో అదిగోండి అక్కడ పెట్టున్నారే ఆ కలర్. సో అది తీసుకుందాం అనేసి ఇంకా టెడీ సైజ్ అడిగాము అనమాట. అడిగితే చూపించింది. సో అది తీసేసుకున్నాము. దానికి మ్యాచింగ్ షర్ట్ తీసుకుందాం అనేసి ఒకటి చూస్తున్నాం ఇక్కడ. టెడీ కూడా ఫేవరెట్ కలర్ టర్క్వైజ్ అంటా ఉంటుంది. సో అలాంటి షేడ్స్లో అంటే ఇష్టం అనమాట. ఇంకా ఆ కలర్ టెడీకి కూడా లేదు. సో అదొకటి తీసుకొని ఇంకా దానికి మ్యాచింగ్ ఒక షర్ట్ తీసేసుకున్నాము. తీసేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం. డాడీ ఉండేసి టెడీ Shopping తొందరగా అయిపోయింది హ్యాపీ దానికంటే అనేసి అంటున్నారు. ఇక్కడ మా సుదర్శన్ పాపం, బుజ్జు నువ్వు చున్నీ తీసుకో, ఒకే చున్నీతో ఉంటా ఉన్నావు అని ఫీల్ అవుతా ఉన్నావు కదా, ఇక్కడ ఎన్ని చున్నీలు ఉన్నాయి చూడు, నీకు మ్యాచింగ్ ఏమైనా ఉంటాయంటే కరెక్ట్గా మ్యాచింగ్ అంటే ఏ దాన్ని తీసుకోవాలి బాబా, అలాంటిది అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది కాబట్టి అలాంటిది ఒకటి దొరికితే బాగుండు అనేసి చెప్పాను. ఇంకా అక్కడ ఏం చున్నీస్ తీసుకోలేదు నేను. ఇంక ఇక్కడ ఏమంటే South India Shopping Mall లో గోల్డ్ Shopping కూడా ఉంటుంది. భలే భలే ఉంటాయి. ఒకసారి South India Shopping Mall లో ఇంకా చందన బ్రదర్స్ ఎక్కడ కరెక్ట్గా అయితే నాకు గుర్తులేదు. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు ఒక బ్లాక్ బీడ్స్ చిన్నది రెండు బొట్లు లాగా ఉంటుంది డాలర్. మీరు చాలామంది అడిగేవాళ్ళు కూడా ఎక్కడ తీసుకున్నావు ఆశ, అది చూపి చూపించు అనేసి. మా మమ్మీ ఫస్ట్ అక్కడ నాకు కొనిచ్చిందనమాట. అది చాలా బాగుంటుంది. అప్పుడులో అది ఎయిట్ థౌజండ్ అంతే. అది ఇక్కడే తీసుకున్నట్టు గుర్తు నాకు, కరెక్ట్గా గుర్తు రావట్లేదు ఎక్కడో. అది కొనిచ్చింది. దాంతోపాటు ఒక బాల్స్ది బాల్స్ది బ్రేస్లెట్, బాల్స్ది హ్మ్, ఏమంటారు చైన్, సో అట్లా ఒక సెట్ లాగా కొనిచ్చుండిందనమాట. అది ఇక్కడే అనుకుంటాను. అప్పుడు అది థర్టీ త్రీ థౌజండ్ ఎంతో పడింది. అది గుర్తెచ్చుకున్నాను. దాని తర్వాత ఏమంటే ఇక్కడ భలే భలే మోడల్స్ ఉన్నాయి. ఈసారి వస్తావు కదా! అప్పుడు మనం South India Shopping Mallకి వద్దాంలే అంటా ఉంది మమ్మీ ఇక్కడ. అంటే గోల్డ్ Shopping అనమాట. అబ్బబ్బబ్బా! నేను గోల్డ్, గోల్డ్, గోల్డ్ అని, అని, అని ఏమో తెలీదు కానీ ఆ గోల్డ్ రేట్ ఎంత పెరిగిపోయిందో అసలు ఇప్పుడు అసలు ఏం కొన్ దాని గురించి ఇంక గుర్తు రావట్లేదు నాకైతే నిజంగా చెప్తున్నాను. గోల్డ్ అనే విషయమే. మా సుదర్శన్ హ్యాపీగా ఉన్నాడు ఇంట్లో. ఏమంటే ఇంతకుముందు ఏదైనా వచ్చినివ్వండి, ఏదైనా అంటే ఏ డే అయినా రాని నాకు గోల్డ్ కొని బాబా, సిల్వర్ కొని బాబా అనేసి అడిగేదాన్ని. ఇప్పుడు అసలు నోరే తెరవట్లేదు వాటి గురించి. ఈ ప్రైస్ చూసి నాకే వద్దనిపిస్తా ఉంది. కానీ కొనేవాళ్ళు ఎలా కొంటున్నారో తెలుసా? కొందరు ఇన్వెస్ట్‌మెంట్ లాగా ఉంటుందనేసి కొనుక్కుంటున్నారు. కొందరు ఇష్టంగా కొనుక్కుంటున్నారు. కొందరేమంటే ఉన్నది ఇచ్చేసి కొత్త మోడల్స్ లాగా చేపించుకుంటున్నారు. అబ్బబ్బా! ఎందుకులేండి. అలాంటి ఐడియాస్ అన్నీ ఎట్లొస్తాయో తెలియట్లేదు నాకే. ఇంకా మేమెలా ఉన్నామంటే ఉన్నది ఇచ్చేసి కొత్త మోడల్ చేపించుకోవడానికి కూడా డబ్బులు పడతాయి కదా! అని ఆలోచించే దాంట్లో ఉన్నాము. అందుకే ఎలా అంటే ఆహ్, ఏదో ఉండే నాలుగైనా కొద్దిగా అట్లే పెట్టుకుంటే ఫ్యూచర్‌లో అవే పనికొస్తాయి. ఎందుకు ఇప్పుడు ఇచ్చి మరీ వేరే చేపించుకొని మరీ దానికి మళ్ళీ మేకింగ్ చార్జెస్ అంటూ అది ఇది ఎందుకు ఇవ్వాలి అనేసి అనిపిస్తుంది. ఇంకా డ్యాడీకి, మమ్మీకి ఏమన్నా తినిపిద్దాం, తాగిపిద్దాము కాఫీ అన్నట్టుగా కిందకొచ్చాం. యాక్చువల్‌గా అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు నజ్జుతో వచ్చున్నాను నేనిక్కడ. అప్పుడు కత్తి రోటి అనేసి ఇంకేదేదో స్నాక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అప్పుడు మేము మంచిగా తిన్నామనమాట. వర్షం పడతా ఉండింది కూడా. అలా షాప్స్ అన్నీ ఉంటాయేమో చూస్తే ఇక్కడ ఏమీ లేవు. ఆహ్, ఆల్టరేషన్ చేయడానికి అది ఉంది. మెహందీ ఏమో పెడుతున్నారు. ఇక్కడంతా ఏం లేదు. ఆ బయట కొంచెం ఏదో ఉంది. అది అంతగా ఏం బాలేవంట అక్కడ. సరే ఇంకా వద్దని చెప్పేసి ఇంక ఇంటికెళ్ళిపోదాం. లేదా ఎక్కడైనా కాఫీ షాప్‌లో ఆగి కాఫీ తాగేసి వెళ్దాము అనేసి ఇంకా కార్ తీసేస్తున్నాం మా సుదర్శన్. ఇంకా బయలుదేరిపోతున్నాం ఇక్కడ నుండి. ఇంకా just South India Shopping Mall నుండి ఇట్లా బయట వచ్చామో లేదో పక్కనే వెస్ట్ సైడ్ ఉంది. అరే! వెస్ట్ సైడ్ ఉందే ఇక్కడ, టెడ్డీకి ఇక్కడ తీసుకొని ఉంటే బాగుండేదే. నేను కూడా ఏదైనా తీసుకొని ఉంటాను అనిపించింది. అక్కడ చాలా బాగుంటాయి. వెస్టర్న్ వేర్ ఉంటది. మెయిన్‌గా టెడ్డీకి అక్కడే ఎక్కువ తీసుకుంటా ఉంటాం. మీరు అడుగుతా ఉంటారు కదా! టెడ్డీ డ్రెస్సెస్ ఎక్కడ కొంటారు, ప్యాంట్ షర్ట్, ఆ జాకెట్స్ అవన్నీ వెస్ట్ సైడ్‌లో తీసుకుంటా ఉంటాము బెంగుళూరులో. ఇంకా ఈ వైభవం అంట ఇది కూడా కొత్తగా ఉంది. సౌత్ ఇండియాకి ఎందుకు వెళ్ళాము, దీంట్లోకి వెళ్ళుంటే బాగుండేది అని. మా మమ్మీ కూడా పాపం అవన్నీ చూస్తుంటుంది అని గుర్తుండవు. ఊరికే షాపింగ్‌కి వస్తా ఉంటే అవన్నీ గుర్తుంటాయి, తెలుస్తా ఉంటాయి కదా! ఎప్పుడో ఎవరితోనైనా ఎక్కడైనా అట్లా వెళ్ళినప్పుడు అవన్నీ కనిపిస్తే గుర్తుపెట్టుకుంటుంది. లేకపోతే న్యూస్ ఛానల్స్‌లో ఇలా యాడ్స్ ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. ఈసారి నేను వస్తే తీసుకెళ్ళాలనుకుంటుంది. మళ్ళీ అంతే మర్చిపోతుంది. మళ్ళీ ఇలా వచ్చినప్పుడు అరే! ఆహ్, అక్కడికెళ్ళుంటే బాగుండే, ఇక్కడికెళ్ళుంటే బాగుండే అనేసి అనుకుంటాము. కానీ ఎప్పుడు వెళ్ళే షాప్స్‌కే వెళ్ళిపోతా ఉంటాము. ఇంకా ఇక్కడ భలే జోక్. మా డ్యాడీకి ఏమంటే పార్సెల్ వచ్చిందనేసి ఫోన్ వచ్చింది. అప్పుడు సుదర్శన్ ఏంటి అంకుల్ ఇన్ని పార్సెల్స్ వస్తున్నాయి మీకు అనేసి అడిగాడనమాట. అడిగితే మా డ్యాడీ వాళ్ళు ఇక్కడ ఇలా చెప్తున్నారు.
జాకెట్ ఆర్డర్ చేయండి,
Ah,
washing machine
కాదు,
ah,
powder, washing
dish washer dish washer టాబ్లెట్లు.
two, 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 ah, ah,
washing machine powder order చేయండి
బెండ్ నడుము కనిపిస్తుంది.
two, two.
వస్తుంటారు నాకు.
అందరు ఇక్కడికే వస్తారు మా ఇంటికి.
Close door, open door, close door.
Amazon hub uncle.
ఆహా.
వారని
తిక్కి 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 బూమ్ బూమ్ తిక్కి తిక్కి
అదని చేస్తే మా మాకు వస్తుంటాయి.
ఆన్లైన్లో.
ఫ్లిప్కార్ట్లో పెట్టుకోరు అంకుల్, మీరు ఎక్కువ ఫ్లిప్కార్ట్లో చేస్తారు అంకుల్.
మా డ్యాడీ మమ్మీకి భలే హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనమాట. ఏమంటే మా డ్యాడీ వాళ్ళ కోసమే కాదంట ఆ పార్సెల్స్ వచ్చేటివి. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ నైబర్స్ అందరూ డ్యాడీ దగ్గరికే వచ్చి అది బుక్ చేయండి అంకుల్, ఇది ఆర్డర్ చేయండి అంకుల్, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఇది ఇది ఆర్డర్ పెట్టవా, నీ దగ్గరకు వచ్చి తీసుకుంటాను అన్నట్టుగా అన్నీ అక్కడ డ్యాడీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారంట. మా మమ్మీ ఫ్రెండ్స్ వచ్చేసి శారీస్ అంటూ, బ్లౌజెస్ అంటూ, అంటే రెడీమేడ్ బ్లౌజెస్, ఇంకా washing machine powder, liquid, tablets అంట ఏదేదో వచ్చి డ్యాడీ దగ్గర ఆర్డర్ పెట్టించుకుంటూ ఉంటారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకెళ్తారంట. ఇంకా ఇంటికి వచ్చేసేటప్పుడు ఏమంటే కాంప్లెక్స్ ఉంటుంది కదా, కాంప్లెక్స్ దగ్గర ఆపమన్నారు డ్యాడీ. ఏమంటే వాళ్ళ దగ్గర ఈ ఒస్మానియా బిస్కెట్స్ ఉన్నాయి కదా, సో అవి ఆర్డర్ పెట్టున్నారు మా డ్యాడీ మా కోసం, మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి. వాళ్ళు ఈరోజు తీసుకొచ్చిస్తాము అన్నారు మార్నింగ్ యాక్చువల్గా, బట్ రాలేదు. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఇట్లా వచ్చేస్తున్నాయి సార్, మీరు ఉన్నారా ఇంట్లో అంటే, లేము ఇట్లా బయట ఉన్నాము, మేమే తెచ్చుకుంటాంలేండి మీ దగ్గరకు వచ్చి అని చెప్పున్నారు. ఇంకా టెడ్డీ హెల్ప్తో వెళ్ళి వాళ్ళ దగ్గర అవి తీసుకుని వచ్చారన్నమాట. బిస్కెట్స్ చూసారా ఎన్ని తీసుకొస్తున్నారు, అన్ని ఎందుకు డాడీ అంటే ఊరికి తీసుకెళ్ళండి అమ్మా అంటున్నారు. ఆ డాడీకి ఏదైనా ఇది భలే ఉంది డాడీ అని చెప్పకూడదు, అవి ఇంత ఇంత తెప్పించి పెట్టేస్తారు, తీసుకెళ్ళమంటా ఉంటారు. తీసుకెళ్ళేంత వరకు వదలరు మళ్ళీ. ఇంకా వాళ్ళిద్దరికి ఏదో కావాలంటే చాక్లెట్స్ ఏదో కొనిచ్చుకున్నారంట. ఇంకా మేము Shopping చేసాము. అక్కడంతా అసలు వర్షమే లేదు. ఎప్పుడు ఇక్కడ ఇట్లా ఎంటర్ అయ్యామో పెద్ద వర్షం, ఎండ ఉంది, ఎండలోనే ఎంత పెద్ద వర్షం పడుతూ ఉందో, ఎండ మంచి ఎండగా ఉంది, అంటే ఈవినింగ్ టైం ఇది, మంచి ఎండగా ఉంది, అలానే పెద్ద వర్షం పడతా ఉంది. ఇంకా రెయిన్బో వస్తుంది అనేసి మాట్లాడుకుంటూ అలా ఉన్నారు. యాక్చువల్గా అయితే మా హ్యాపీ ఇంకా మా డాడీ ఇద్దరు కలిసి ఇదిగో ఇక్కడ పెద్ద పార్క్ ఉంది ఒకటి, సో ఈ పార్క్ అనమాట. అప్పుడు వచ్చేవాళ్ళు, ఈరోజు పార్క్కి వెళ్దామమ్మా అనేసి అని మాట్లాడుకున్నారు. ఇంకా వర్షం వస్తూ ఉందిగా, ఇంకెక్కడ పార్క్ వస్తుంది, ఇంకా పార్క్కి తీసుకెళ్ళారా నాన్న నిన్ను అనేసి అంటా ఉంటే, లేదు అయినా వెళ్ళొచ్చు అంటా ఉండింది. డాడీ ఉండేసి తడి తడిగా ఉంటుందమ్మా అక్కడ వెళ్తే ఏం బాగుండదు ఇప్పుడు, దోమలు ఉంటాయి అంటా ఉన్నారు. ఇంక ఇంటికి రాగానే ఈరోజు నేను టీ పెడతానని చెప్పి డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళే లోపల మా మమ్మీయే టీ పెట్టేసింది. ఇంకా ఆ బిస్కెట్స్తో టీ తాగుతున్నాం అందరం కలిసి. ఇక్కడ ఏమంటే అందరం మాట్లాడుకుంటా ఉండేసరికి హ్యాపీ నువ్వు వీడియో తీరా అని చెప్పాను. ఇగో హ్యాపీ వీడియో తీస్తుంది. హ్యాపీ భలే తీస్తుంది, గుడ్ గర్ల్ అని హెల్ప్ చేస్తుంది అనుకుంటా ఉంటాను కదా, కానీ వాడికి ఓపిక నశించిపోతూ ఉంటుంది, ఎక్కువ ఓపిక ఉండదు. అమ్మ చాలా అమ్మ, అమ్మ చాలా అమ్మ అంటది. అప్పుడు నాకు టెడ్డీ వాల్యూ తెలిసి వస్తూ ఉంటుంది. పాపం టెడ్డోడు ఒక్కసారి కూడా ఇట్లా అన్నది కదా, ఎంతసేపు అయినా తీస్తూనే ఉంటుంది కదా అనుకుంటా ఉంటాను. ఇంకా డాడీ ఏదో మూవీ పెట్టారు, అది కొంతసేపు చూశాను. ఇంకేమంటే ఇంటికి వచ్చిన రోజు కొంచెం డల్గా ఉంటాను. ఊరు నుండి వచ్చానంటే Hyderabad కి, ఇంకా రేపు Hyderabad నుండి ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోతాను అన్న ముందు రోజు కూడా డల్గా ఉంటుంది. ఇంకేదేదో ఆలోచించుకుంటా బాధగా ఉంటుందన్నమాట. ఇంకా మమ్మీకి నెక్లెస్ వేసాను కదా ఫస్ట్, పాపం ఇంటికి రాగానే తీసిచ్చేసి అది ఫ్యాన్ కింద కొంతసేపు ఆరబెట్టు, దాని తర్వాత దాంట్లో బాక్స్లో పెట్టు బాగుంటుంది, చెమటలు అలా స్వెట్టింగ్ దాన్ని టచ్ చేయకూడదు. ఆ పర్ఫ్యూమ్ ఏదైనా కొడితే అది టచ్ చేయకూడదు. మళ్ళీ వైప్ చేసి మంచిగా నీట్గా అలా పెట్టేసుకుంటూ ఉండాలి. సిల్వర్ జ్యువెలరీ కాబట్టి కొంచెం మెయింటైన్ చేయాలి. ఎప్పుడో ఒకసారి రెండుసార్లు వేసుకుంటున్నప్పుడు ఇంకా మమ్మీ అట్లే చేయమంటే ఇంకా అలా చేసేసి మళ్ళీ ఆ కవర్లో ప్యాక్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా రేపు మార్నింగ్ ఊరికి వెళ్ళిపోతాము. సో లాస్ట్ డే అనమాట మమ్మీ డాడీతో ఇక్కడ. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు. ఇంకా అదే ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ అని సర్దుకుంటూ ఉన్నాను. మా మమ్మీ ఏమంటే ఇది టెడ్డీ కోసం అనేసి ఇచ్చింది. టెడ్డీ బర్త్డేకి ఏమి ఇవ్వలేదు కదా టెడ్డీకి హ్యాపీకి పాపం, అందుకని ఇది ఇది ఎత్తి పెట్టున్నాను టెడ్డీ కోసం అనేసి, ఇది వెయ్యి టెడ్డీకి అని చెప్పేసి ఇచ్చింది. ఇది సిల్వర్ జ్యువెలరీ, అది చైన్, కమ్మలు ఉన్నాయి, బ్రేస్లెట్ ఉంది. సో లాస్ట్ వెళ్ళేటప్పుడు ఇంకా దీంతో పాటు నాకు మెట్టెలు కూడా ఇచ్చింది. అది తీసుకోవడం వీడియో మర్చిపోయాను. ఆ డాడీ కోసము ఆ సిల్వర్ ప్లేట్ కొనడానికి ఎప్పుడో వెళ్ళినప్పుడు అప్పుడు నచ్చి తీసి పెట్టుకుందంట, ఇవ్వడం మర్చిపోయిందంట. ఇంకా మా టె హ్యాపీకి ఈ బొమ్మ ఎంత నచ్చేసిందంటే ఆఖరికి Hyderabad కూడా తెచ్చుకుంది కొన్ని బొమ్మలు ఇక్కడ ఆడుకోవడానికి అన్నట్టుగా. దాన్ని మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకుంటా ఉంది మర్చిపోకుండా. ఇంకా టెడ్డీ కొంతసేపు చదువుకుంటా, రోజు పాపం కొంతసేపు చదువుకుంది, ఇక్కడ నిన్న కూడా చదువుకుంది. సో ఇప్పుడు కొంతసేపు చదువుకుంటా ఉంది. ఏంటో మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతామా, ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి, మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయిపోతాయి వీళ్ళ స్కూల్స్తో వీళ్ళ చదువులతో. ఇంకా నేనేమంటే నైట్ టైం ఎలా ఉందా ఈ ఫ్రిడ్జ్ అనేసి జస్ట్ అలా వీడియో తీసుకోవాలి అనుకున్నాను. ఇంకా లైట్ ఉంటుంది కదా లోపల బాగా కనిపిస్తుంది అలా అన్నట్టుగా జస్ట్ అలా వీడియో తీసాను. తర్వాత మీ అందరికి కూడా షేర్ చేశాను కానీ నిన్నటి బ్లాగ్లో మీ అందరికి చాలా నచ్చింది. నేను చెప్పాను కదా శాంసంగ్ అనేసి దాన్ని నేమ్ అడిగారు. మళ్ళీ ఇది మోడల్ ఏదో నాకు కరెక్ట్గా తెలియదు, మీరు ఎవరో అడిగారు దాంట్లో, అడిగి కనుక్కొని చెప్తాం మళ్ళీ డాడీ వాళ్ళతో. ఇంకొకటి ఇక్కడ ఇలా ఫ్లవర్ వాజ్ ఒకటి పెట్టున్నారు కింద హ్యాంగ్ చేసేది, అది భలే నచ్చింది, భలే ఉందే ఇది అంటే దానికి లైటింగ్స్ కూడా వస్తాయి అని చెప్పి మళ్ళీ మమ్మీ చెప్తే ఇంకా డాడీ అది వేసి చూపిస్తూ ఉన్నారు. చాలా బాగుంది అనిపించింది లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఇట్లా కలర్ఫుల్గా ఉంది. ఇంకా మమ్మీ ఈ ఏజ్లో కూడా ఇల్లంతా నీట్గా పెట్టుకుంది, ఫ్రిడ్జ్ అంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంది ఆశ అనేసి చెప్పారు. Thank you so much. అవును నిజంగానే చాలా బాగా నీట్గా పెట్టుకుంది మమ్మీ. ఇంకా నైట్కి ఏమంటే డిన్నర్కి అంత ఆకలి లేదు కానీ మమ్మీ ఉప్మా చేసిందనమాట. ఇంకా ఉప్మాకి టొమాటో చట్నీ ఇట్లా పొంగల్కి చేస్తుందిగా, అది ఆకలే లేదు కదా. మళ్ళీ మమ్మీ ఎప్పుడు ఎప్పుడు ఉప్మా చేసి పెట్టిందో అంటే ఆకలి వేస్తుంది ఎందుకంటే మంచిగా చేసి పెట్టుండింది అనమాట అప్పుడే. ఎప్పుడు ఉప్మా చేసిందో మళ్ళీ ఆకలేసింది, తినాలనిపించింది. టెడీ హ్యాపీ వాళ్ళు మాత్రం వద్దు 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 అంటే ఒక నాలుగు ముద్దలేమో బలవంతంగా పెట్టాను. ఇంకా నేను సుదర్శన్ మమ్మీ డాడీ మేము నలుగురం తిన్నాము. ఇంకా మమ్మీ ఇక్కడ పాలు వేడి చేస్తూ ఉంది. ఇంకా మమ్మీ వెనకాలే తిరుగుతూ ఉంటుంది హ్యాపీ. ఏమంటే సరిగ్గా తినలేదు కదా పాలైనా తాగండి నిద్రపోయేటప్పుడు అని చెప్పేసి ఇంకా మామూలుగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇస్తుంది కదా, ఇంకా పాలు వేడి చేస్తూ ఉంది మమ్మీ. ఇంకా హ్యాపీ టెడ్డీకి మాత్రం మా మమ్మీ మా డాడీతో ఎన్ని మెమరీస్ ఉంటాయి, వచ్చినప్పుడు అంతా కొత్త కొత్త మెమరీస్ అన్నీ ఉంటాయన్నమాట వీళ్ళకి. అది ఎలా తెలుస్తుందంటే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అవి మాట్లాడుకుంటూ ఉంటారు, ఎప్పుడైనా టాపిక్ వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తూ ఉంటాయి, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇంక ఇక్కడ ఏమంటే బిగ్ బాస్ మాకు అలవాటు అయిపోయింది, రోజు చూస్తున్నాము. అలా ఇంకా ఆ రోజు కూడా బిగ్ బాస్ పెట్టుకొని చూస్తూ ఉన్నాము.
ఇక డ్యాడీకి ఏదో ఫోన్ వస్తే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇదిగో ఇంతలో పాలు రెడీ అయిపోయాయని చెప్పేసి టెడ్డీకి తీసుకొచ్చిస్తా ఉంది. ఇంకా అలాగే హ్యాపీగా తెచ్చుకొని తాగుతుంది. గమ్ముగా తాగొచ్చు కదా, అలా తాగదు, మళ్ళీ స్ట్రాలో తాగాలంటే స్ట్రా పెట్టుకొని తాగుతా ఉంది. ఇంకా అలాగే సుదర్శన్కి కూడా కల్పిస్తున్నాను. నువ్వు కూడా తాగుతావా అని నన్ను అడిగింది. నన్ను నాకు మాత్రం వద్దు మమ్మీ, సుదర్శన్కి ఇవ్వు అని చెప్పాను. అదేంటో తెలీదు, ఏదో ఏదో మనకి ఏదో వెయిట్గా ఉంటుంది, భారంగా ఉంటుంది, కదిలిస్తే అలా ఏడిపి ఏడ్ చేస్తాము అన్న దాంట్లో ఉన్నాను అనమాట. నేను కొంచెం చాలా బాధగా ఉంది నాకు అప్పుడు. ఆ టైంలో తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు కదా, అంటే రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం, ఇంకా అదేదో ఏదోగా ఉండింది. ఇంకా ఆ రోజు నైట్ ఏమంటే ఇక్కడ మామూలుగా దసరా కాబట్టి అమ్మవారిని పెడతారంట. డాడీ ఎన్నిసార్లు చెప్పారో, ఇక్కడ అమ్మవారిని పెట్టున్నారమ్మా, వెళ్ళండమ్మా, అక్కడ భలే ఉంటుంది, భలే గ్రాండ్గా చేస్తారు మా కమ్యూనిటీలో అనేసి. అంటే నాకు హెల్త్ బాగా కదా, పీరియడ్స్ అని చెప్పాను. సో అందుకనేసి వెళ్ళలేదు. లేదులే డాడీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తాను, ఇప్పుడు వెళ్ళకూడదు అట్లా అనేసి అనుకుంటూ అలానే ఉన్నానమాట. ఇంకా ఇది లాస్ట్ డే అనేసి ఊరేగిస్తారనమాట. అంటే ఊరేగిస్తుంటే ఈ కాలనీలో అంతా ఇలా దేవుని తిప్పుతారంట. సో అట్లా అంటే వినాయకుడిని ఎట్లా గణేశాన్ని ఊరేగించి తర్వాత వాటర్లో వేసేస్తారో సేమ్ అలాగే దసరాకి ఇలా అమ్మవారిని కూడా ఇలా చేసి మళ్ళీ వాటర్లో వేసేస్తారేమో, నాకు తెలియదు కరెక్ట్గా దాని గురించి, కానీ వాటర్లో వేసేస్తారనే అనుకుంటున్నాను. అలా వస్తా ఉంటే ఇంక కింద కరెక్ట్గా నేను కిందకి వెళ్ళుంటే భలే ఉండేది అనిపించింది, కానీ అసలు ఓపిక లేదు కిందకి వెళ్ళాలి అన్నట్టుగా. ఇంకా సడన్గా టీవీ చూస్తుంటే ఆ సౌండ్స్ ఏంటి అనుకుంటూ బయటికి వచ్చి చూస్తే మమ్మీ డాడీ చెప్పారు, అమ్మవారిని దేవుని తీసుకెళ్తా ఉంటారమ్మా ఈ టైంలో అనేసి. అందుకని గబగబా వచ్చి బాల్కనీలో చూసాము. ఇంత గ్రాండ్గా ఇంత బాగుంటుంది. ఇంకా ఆ సౌండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నేను ఇంక ఇక్కడ కాపీరైట్ వస్తుంది అనేసి మీకు ఆ సౌండ్స్ అవన్నీ సాంగ్స్ ఏం పెట్టలేదు. ఇంకా అందరం వచ్చి బాల్కనీలో చూస్తూ ఉన్నాము. దేవుడు మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి కింద ఆంటీ వాళ్ళందరూ ఉన్నారు, మమ్మీ ఫ్రెండ్స్. సో వాళ్ళందరూ ఏమంటే పూజ చేస్తా అలా ఉన్నారనమాట.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
పెట్టుకున్నాను.
యాక్చువల్గా అయితే మమ్మీ బతుకమ్మ ఇక్కడ చాలా బాగా చేస్తారు, ఆ టైంకి రా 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 అనేసి ప్రతిసారి పిలుస్తూ ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కసారి వచ్చినప్పుడు నేను ఛానల్ ఏం పెట్టలేదు, అప్పుడు చూసాను అంతే. మళ్ళీ రమ్మని పిలుస్తానే ఉంటుంది, చాలా బాగా చేస్తారు, నువ్వు బ్లాగ్స్లో పెట్టుకోవచ్చు, చూడొచ్చు అంటా ఉంటుంది. సంధ్య అంటాక నా ఫ్రెండ్, తను కూడా అంతే రమ్మని పిలుస్తానే ఉంటుంది ఎప్పుడు, కానీ వచ్చినప్పుడు అంతా కుదరదు. ప్లస్ ఏ టైంకి వస్తాను నాకే తెలియదు అసలు. మా సుదర్శన్ సడన్గా అనిపిస్తుంది, సరే పద బుజ్జి రేపు పొద్దున్న బయలుదేరేద్దాం అట్లా అంటాడు. అప్పుడు గబగబా సర్దుకోవాలి. ఒక ప్లాన్డ్గా అంటూ ఎప్పుడు బయలుదేరలేదు ఇప్పటి వరకు. అందుకనే నే నేను అనుకున్నది ఏది రానన్నమాట ఇక్కడికి. ఏ అది డాక్టర్ గారు మెల్లిగా అంటండి.
అబ్బా మళ్ళీ అండి డాక్టర్ గారు అక్కడ వద్దులేండి, కింద కింద
మా నాన్న. హలో బేబీ గారు, మీరు వెళ్ళండి ఇంకా. అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా videos subscribe, bell icon further notification అన్నీ చూడొచ్చు. ఇంకా ఈయన కొందరు పెట్టారు, అ- అక్క నేను హైప్ వచ్చింది ఈ వ్లాగ్కి, హైప్ పెట్టాను, కొన్ని పాయింట్స్ యాడ్ అయ్యాయి అనేసి. Thank you so much ఎవరెవరు నాకు హైప్ అది ప్రెస్ చేస్తున్నారు బటన్. సో అంతే, thank you for watching, take care, bye.